మొదలు పెట్టుకోవాలి. మీరు ఇట్లా మొదలు పెట్టగానే
GWMC శ్రీమతి గుండు సుధాకర్ గారికి, గౌరవనీయులు ఎక్స్ ఎమ్మెల్సీ అయిన ఇందిరమ్మ ఇల్లు పట్టాల
మంజూరు పత్రాలు అందజేయడం జరుగుతుంది.
గారిని అలాగే జిల్లా కలెక్టర్ గారిని వేదిక మీదకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు.
వారం రోజుల్లోనే ఇల్లు మొదలు పెట్టాలా? ఒకవేళ మొదలు పెట్టడం చేసుకోవాలి. బేస్మెంట్ లెవెల్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాక పూర్తి స్థాయిలో ఇల్లు కట్టుకున్నాక అంటే మనం కింద ఫ్లోరింగ్ చేసుకొని లేకపోతే దర్వాజా, తలుపులు, కిటికీలు అన్ని పెట్టుకున్న తర్వాత కింద ఫ్లోరింగ్ వేసుకున్న.
సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. మరి మామూలుగా పేదవాళ్ళు కోరుకునేది ఏంటి? ఇంత కూడు గూడు గుడ్డ, అంటే ఉండడానికి ఒక చిన్న ఇల్లు, తినడానికి గుప్పెడంత అన్నం, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడే మనం కోరుకునేది. ఇక బతకడానికి గాలి, గాలి ఎట్లాగూ దేవుడిచ్చాడు. నీళ్లు కూడా ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఎక్కడ నీళ్ళ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ పరిష్కారం కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనకు ఫస్ట్ కావాల్సింది ఏంటి? ఇల్లు. ఇల్లు అనేది పేదవాడి కళ. ఆ కళ నెరవేరాలంటే మళ్ళీ ఈరోజు ప్రజాపాలన వచ్చింది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో ప్రజాపాలన ద్వారా నిరుపేదల సమస్యలన్నీ తీర్చి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామన్న మాటకు కట్టుబడి ఈరోజు లక్షల కోట్ల రూపాయలతోటి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మనకు మొదటి విడత 3,500 ఇళ్ళు వచ్చాయి. అందులో కొన్ని L1, కొన్ని L2 వచ్చాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మనకు 3,500 ఇళ్ళు కూడా రాబోతా ఉన్నాయి అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అపాయింట్ చేస్తారు, వాళ్ళ సలహాలతోటి వాళ్ళ సూచనలతోటి మాత్రమే మీరు కన్స్ట్రక్షన్ చేయండి. ఆ కన్స్ట్రక్షన్ లో మళ్ళీ ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా కూడా మనకు బిల్లు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు మీరు ఇల్లు కట్టవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. మరి గతంలో ఎంతో మంది అనర్హులకు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రేమతో ఇచ్చారు. కానీ మన అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో చాలా మందికి ఉన్న వాళ్ళకే ఇల్లు రావడం వల్ల, వాళ్ళు నష్టపోయారు. కానీ ఈసారి అటువంటిది ఒక్కటి కూడా జరగకుండా చాలా పకడ్బందీగా ఈరోజు మనకు ఒక పోర్టల్ ఓపెన్ చేసి దాంట్లో ఏ చిన్న తప్పు ఉన్నా కూడా వెంటనే మనకు రెడ్ మార్క్ వచ్చేస్తుంది. కాబట్టి ఆ విధంగా ఏ నాయకుడు పైరవి చేయడానికి లేదు, మీరు ఎవరికి కూడా పైసలు ఇచ్చి మీ పేరు శాంక్షన్ చేయించుకోవడానికి అస్సలు అవకాశం లేదు. ఎవరైతే ఖచ్చితమైన అర్హులు ఉన్నారో ఆ అర్హులకు మాత్రమే ఈ యొక్క ఇల్లు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.